మొన్న ఒకతను ఒక ఏదో ఒక దేవుడి నామమున నీ పాపాలన్నీ పోగాక అని ఆ మనిషిని స్విమ్మింగ్ పూల్లో ముంచాడు. స్విమ్మింగ్ పూలల్లో, డ్రమ్ములల్లో, చిన్నపిల్లలు ఆడుకునే స్విమ్మింగ్ టబ్బులలో నీళ్ళల్లో ముంచడం, తీయడం. ఏంటి అంటే పాపాలు పోతాయంట. సరే, ఎంత ఇస్తే అంత వస్తుంది అన్న పాయింట్ని పట్టుకొని, ఆహా నేనైతే దశమ భాగాలు ఇస్తున్నానే, సో నా దశమ భాగాలు పోతున్నాయి కాబట్టి నాకు అంత వస్తాయి అని అని అనుకుంటున్నారేమో. ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క మంచి పనికి కండిషన్ సప్లై. కండిషన్ సప్లై లేకుండా గుడ్డిగా గొర్రెలాగా బుర్ర తక్కువ పనులు చేయడం కాదు. అదేంటో చెప్తాను. ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ప్లేస్లో ఉంటే దాని వాల్యూ పెరుగుతుంది, తగ్గుతుంది, మోడరేట్గా ఉంటుంది. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పాలు ఉన్నాయి అనుకోండి, పాలల్లో కాస్త మజ్జిగ వేస్తే